నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు రేవంత్ రెడ్డి గారు మాట తప్పడు అనే ఉద్దేశంతో ఈరోజు చేసిన రైతు భరోసాను బీఆర్ఎస్ఆ లేదంటే బీజేపీ వాళ్ళ నాయకుల యొక్క అభిమానుల అనుచరుల ఈరోజు ఎవరు ఈసీ కంప్లైంట్ చేసిండ్రో తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇవ్వకపోతే ఇవ్వలేదని చెప్పి విమర్శలు చేసి గన్ పార్క్ దగ్గరనో ఇంకో దగ్గరనో ఇలా వాళ్ళు సవాలు చేసే పరిస్థితి వచ్చింది. కానీ ఇస్తుంటే అక్కసుతో ఈరోజు ఎందుకు అడ్డుకున్నారో బీఆర్ఎస్ బీజేపీ చెప్పాల్సిన అవసరం ఉంది. రైతు రుణమాఫీకి సంబంధించి ఆగస్టు 15లోగా మేము చేస్తామని చెప్పినాం. తప్పకుండా రైతులకు ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేసే బాధ్యత మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. రెండవది, రైతు భరోసాకు సంబంధించి ఈరోజు పిల్లి వేషాలు వేసుకుంటూ తీవ్ర విమర్శలు చేసుకుంటూ అసలు కాంగ్రెస్ పార్టీ హామీలను అమలుపరచదని చెప్తూనే ఈరోజు మేం ఎన్నో కష్టాలు పడి రైతు భరోసాకు సంబంధించిన నిధులను సమీకరించి ఇతరాత్ర అంశాలన్నింటినీ పక్కన పెట్టి రైతులు ఇబ్బంది పడకూడదని ఈరోజు మేము చేసిన దాన్ని అడ్డుకున్నది బీఆర్ఎస్ఆ లేకపోతే బీజేపీనా, ఇది తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా మేము వాళ్ళు ఎవరో కంపల్సరీ తేల్స్తాం. ఇది రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక ప్రతిపక్షాలుగా మేము చూడాల్సి వస్తుంది. రాష్ట్ర ఖజానా వెలితిగా ఉన్నప్పటికి కూడా, ప్రజల అవసరాలు ఇంకో ఎంతో అవసరం ఉన్నప్పటికి కూడా, ఆర్థికంగా ఈరోజు రాష్ట్రం ఇబ్బందులు పడుతున్నప్పటికి కూడా రైతు కంట కన్నీరు అనేది ప్రభుత్వానికి మంచిది కాదు అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని తట్టుకోలేక చేస్తున్న ఈ కుట్రలు ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలప్పుడు వాగ్దానాలు అమలు చేయట్లేరు, మీరు 6 గ్యారంటీలు ఎందుకు చేయట్లేరు అని చెప్పి పదే పదే ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు. అది బీజేపీనైనా బీఆర్ఎస్ అయినా. మరి ఇచ్చేటప్పుడు ఎందుకు అడ్డుకోవాల్సిన అవసరం వచ్చిందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదేమి ఓట్ల కోసమో లేకపోతే సీట్ల కోసమో కాదు కదా. మీరే పదే పదే మీరు చెయ్యండి, మేము ఏదైతే అది చేస్తామని చెప్పేసి మీరు ఛాలెంజ్లు విసురుతున్న క్రమంలో అన్నింటినీ సమీకరించి ఈరోజు రైతుకు సంబంధించి కష్టాలు ఉండకుండా చేయాలని రైతు భరోసా ఇచ్చే క్రమంలో ఎందుకు ప్రతిపక్షాలు ఈ విధంగా వ్యవహరిస్తున్నాయో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పదే పదే విమర్శలు చేస్తుంది, కేసీఆర్ గారైనా, కేటీఆర్ గారైనా, హరీష్ రావు గారైనా. ఇటువైపు బీజేపీ కిషన్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క నాయకుడు 6 గ్యారెంటీలు ఇవ్వలేదు ప్రభుత్వం అని చెప్తున్నారు. ఇచ్చిన దాన్ని ఈసీకి కంప్లైంట్ చేసింది ఎవరు అనేది ప్రజలు తేల్చుకోవాలని చెప్పి మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనా సరే 11వ తారీఖు 13వ తారీఖు దాటిన తర్వాత కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఈసీని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.